నా అన్వేషణ గారు అయితే ఆదిరెడ్డి గారి మీద అండ్ శ్రీముఖి గారి మీద అయితే బెట్టింగ్ ప్రమోషన్ చేశారని చెప్పారు. ఇప్పుడు శ్రీముఖి గురించి పక్కన పెట్టేసుకుందాం, ఆదిరెడ్డి గారి గురించి మాట్లాడేసుకుందాం. ఏ వీడియో అయినా సరే నా అన్వేషణ గారు మినిమం ఒక పర్సన్ గురించి 17 నిమిషాలు మాట్లాడతారు. అది లేనిది ఆ వీడియో ఆయన చేయరు. అలాంటిది వీళ్ళిద్దరు కలిపి 10 నిమిషాలు వీడియోలో ఏం చేశారు, ఏ ప్రూఫ్స్ ఏం లేకుండా, ఏ స్క్రీన్ షాట్స్ లేవు. కానీ ఆదిరెడ్డి గారు ఆల్రెడీ ఒకసారి కేసు వేశారు, అది నా అకౌంట్ కాదు, నేను 4 years back fancy apps అనేది నేను ప్రమోట్ చేశాను అని ఒప్పుకున్నారు. అది లీగల్గా ఉన్నదే ఇండియాలో అన్నారు. ఇప్పుడు మీరు అడిగేది ఏంటి, లీగల్గా ఉన్నాయే చెప్పారు కదా ఆయన కూడా. అదే ఫ్యాంటసీ యాప్స్ వల్ల మీకేమైనా ఎవరికైనా నష్టం జరిగిందా, అది ముందు తీసుకురండి. ఇంకో ఎవరైనా ఉంటే వాళ్ళ రికార్డ్స్ కానీ స్క్రీన్ షాట్ కానీ వేయండి. ఇప్పుడు ఆయన తన అకౌంట్లో ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ స్క్రీన్ ఇస్తాను, తను ఏం పెట్టారనేది కూడా ఆయన ఒక వీడియో కూడా పోస్ట్ చేశారు, మనందరం చూసిందే ఇన్స్టాగ్రామ్లో. నేను ఎలాంటి బెట్టింగ్ ప్రమోషన్ చేయను, ఇక ఇప్పుడు చేయను, ఇక ముందు ఎప్పుడు చేయను అన్నారు. అన్ని వీడియోస్ పెట్టిన తర్వాత కూడా మీరు ఏ ప్రూఫ్ లేకుండా తన మీద నెగిటివ్గా ఎందుకు పోర్ట్రేట్ చేస్తున్నారు అనేది ఒక పాయింట్. శ్రీముఖి వాళ్ళు చేశారంటే సరే, ఈయన 4 సంవత్సరాల క్రితం ఎప్పుడో చేసింది, ఇప్పుడు తీసుకొచ్చి పెట్టడం ఎందుకు? మీ దగ్గర ఎన్ని ప్రూఫ్స్ ఉంటే అది చూపియండి కదా. ఏది లేకుండా నెగిటివ్గా పోర్ట్రేట్ చేసేది ఎలా జనాలకి? ఇప్పుడు మీరు బెట్టింగ్ మీదే, సో వస్తున్నాయి డబ్బులు, ఇన్కమ్ వస్తుంది, వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు, బాగుంది సరే. కానీ ఈయన ఎప్పుడు చేశారు బెట్టింగ్ యాప్ చేశారు సార్, ఉంటే మీ దగ్గర స్క్రీన్ షాట్ కానీ టెలిగ్రామ్ లింక్స్ కానీ అవి ఉంటే అవి స్క్రీన్ షాట్స్ చేసి చూపియండి, అప్పుడు జనాలు నమ్ముతారు కదా. కానీ నువ్వు పెట్టిన వీడియోలో, నా అన్వేషణ గారు మీరు పెట్టిన వీడియోలోనే ఎంతమంది అడిగారు, ఒక 4-5 స్క్రీన్ షాట్ తీసుకున్నాను నేను కూడా, వాళ్ళు కూడా యాడ్ చేస్తాను చూడండి. అది కూడా ఆదిరెడ్డి గారు 4 years back fancy apps అనేది ప్రమోట్ చేశారు, అది తను కూడా ఒప్పుకున్నాడు. తన పేరు మీద ఏదైతే ఉందో తన ప్రొఫైల్తో అవన్నీ, సో నేనైతే చేయలేదు, కేసు కూడా పెట్టొచ్చా అని కూడా చెప్పేశారు కదా. అయినా సరే తను ఎందుకు లాగుతారు? మీరు చేసే యుద్ధం బాగుంది, అది మీరు తప్పు పట్టట్లేదు, బట్ ఈ చేయని వాళ్ళని కూడా ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు? ఇప్పుడు ఫేమ్ ఉన్న వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తేనే మీకు యూస్ వస్తున్నాయా? కాదు కదా. మీకు మంచి కంటెంట్ ఉంది, మిమ్మల్ని ఎవరు ఏం చెప్పినా మీరు చెప్పేది నిజం నమ్మినప్పుడు విత్ ప్రూఫ్తో చూపించండి. అయినా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే చాలామంది. మరి ఇన్ని మీకు నెగిటివ్ కామెంట్స్ ఎందుకుంటే ఏది పాజిటివ్ కామెంట్స్ రాలేదా మీ దాంట్లో? వచ్చినాయి అంటే డిలీట్ చేసేస్తున్నారా అని ఆదిరెడ్డి గారు అడుగుతున్నాను, నేనని కాదు, మాకు అదే డౌట్ వస్తుంది కదా. నెగిటివ్ కామెంట్స్ ఒకటే ఉంచేస్తున్నారా, పాజిటివ్ మొత్తం తీసేస్తున్నారు? అంటే మీకు ఫేవర్గా వచ్చినాయి ఉంచుతున్నారు. ఏ ఎవిడెన్స్ లేకుండా, ఏ ప్రూఫ్ లేకుండా ఆదిరెడ్డి గారి మీదే అసలు నెగిటివ్గా ప్రోటెక్ట్ చేస్తున్నారు నాన్ వెజ్ గారు. మీరు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మిస్తున్నారని జనాలకి, మీరు చెప్పిందే వేదంలాగా వాళ్ళు నమ్ముతున్నారు. ఆదిరెడ్డి గారు ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో ఒక స్టోరీ కూడా పెట్టిర్రు, అది నేను స్క్రీన్ షాట్ చేస్తాను చూడండి. నేను ఎలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయలేదు, నేను నీ దగ్గరికి వస్తాను, వీడియో వస్తుంది, కొంచెం వెయిట్ చేయమంటున్నారు. ఆయన ఏం చెప్తుందో కూడా విందాం. ఇక ఆయన ఏదైనా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే ఏమన్నా ఆడుంటే వాళ్ళ బాధల దగ్గర ఉంటే తీసుకొచ్చి ఆయన తీసుకురావాల్సిన అవసరం లేదు. మీరు ఆడో దేశాల్లో ఉన్నారు కాబట్టి రికార్డింగ్ అయినా వీడియో అయినా స్క్రీన్ షాట్స్ అయినా చూపియండి, అప్పుడు జనాలు నిజంగా నమ్ముతారు. మీరు ఏ ఒక మనిషి గురించి అంత ఈజీగా సింపుల్గా పదే 10 నిమిషాలు 5-5 నిమిషాలు టైం పెట్టేసుకొని మాట్లాడి అవ్వగొట్టలేదు ఎందుకు? మీ మాటలు చాలా ఎలా ఉంటాయో అందరికీ తెలిసింది. అలాంటిది ఇంత స్మూత్ ఫినిష్ చేసేది ఎందుకు అంటే మీ దగ్గర ఎన్ని ప్రూఫ్ లేక అదిరెడ్డి గారి గురించి అలా మామూలుగా ఇక ముందు చేయకు అన్నారు. అలా ఎప్పుడు చేశారు బెట్టింగ్ ప్రమోషన్స్? సరే, తన యూట్యూబ్ మీద మంచి ఇన్కమ్ వస్తుంది, తన వైఫ్కి వస్తుంది, తనకు వస్తుంది అంటే ఆయన మీలానే కష్టపడుతుంది. అంటే ఆయన నించోనే వీడియో చేస్తున్నా ఎంతసేపు అంటే మాట్లాడడానికి కూడా ఓపిక ఉండాలి కదా. నించోని నించోని అది చూస్తూ మాట్లాడడానికి కూడా జనాలకి ఓపిక ఉండాలండి. మీరు మొత్తం దేశమంతా తిరిగి వీడియో చేస్తారు, కానీ తను ఒకే చోట నించోని వీడియో చేస్తూ లైవ్ చూస్తూ ఎనీ టైం అప్లోడ్ చేస్తారు వీడియోస్. అంటే జనాలకి మీరు ఏది చెప్పినా వేదం అన్నప్పుడు విత్ ప్రూఫ్తో సహా వస్తే జనాలు కూడా ఈజీగా నమ్ముతారు. ఏదీ లేకుండా నెగిటివ్గా ప్రొటెక్ట్ చేస్తే జనాలకి బాగోదు కదా. మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే అది కూడా స్క్రీన్ షాట్ పెట్టారు, మేము చూసి ఆనందిస్తాం. మీ ఛానల్లో మీరు పెట్టే వీడియో కిందనే అదిరెడ్డి గారు ఎంతమంది పాజిటివ్ కామెంట్స్ వచ్చాయో అవి మేము చూసినాం. సో ఆయన 2000 తీసుకుంటా అంటే అదిరెడ్డి గారు ఎలాంటి బెట్టింగ్ ప్రమోషన్ చేయలేదు అనేది కూడా చాలా క్లియర్గా కనబడుతుంది. ఆయన కూడా ఆల్రెడీ కేసు ఇచ్చారు. ఆ వీడియో స్క్రీన్ షాట్స్ అన్నీ నేనైతే ఇక్కడ వేస్తాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఒకసారి ఎవరి మీదైనా వీడియో చేసినప్పుడు నా అన్వేషణ గారు కొంచెం ప్రూఫ్తో తీసుకొచ్చి చేయండి. ఇంకా అంతకుముందు చేసిన వాళ్ళందరూ నిజంగా బెట్టింగ్ ప్రమోషన్ చేసిన వాళ్ళే. ఈయన ఎలాంటి బెట్టింగ్ ప్రమోషన్ చేయలేదు కదా బిగ్ బాస్ వచ్చిన తర్వాత. అంతకుముందు ఎప్పుడో చేసిండు పురాతన కాలంలో, ఇప్పుడు చేయలేదు కదా. ఇప్పుడుదే మనం ఆలోచించాలి కదా, అంతకుముందుది ఎందుకు? సో కాబట్టి ఏమైనా ప్రూఫ్స్ ఉంటే అది చూపించి నెక్స్ట్ వీడియో అదిరెడ్డి గారి గురించి చేయండి. అప్పుడు మేము నిజంగా నమ్ముతాం కళ్ళకు కట్టినట్టు.